దసరా సందర్భంగా తిరుపతి బండ్ల వీధిలో బొమ్మల కొలువు విశేషంగా ఆకట్టుకుంటోంది. దసరా బొమ్మల కొలువు తిరుపతి బండ్ల వీధి వాస్తవ్యులు స్వర్గీయ రెడ్డెప్పగారి తిప్పారెడ్డి నివాసంలో వారి కుటుంబ సభ్యులు చంద్రారెడ్డి, మునస్వామిరెడ్డి, ధనలక్ష్మి, విశ్రాంత టీటీడీ ఏఈఓ కోమలమ్మ తదితరులు గత అరవై సంవత్సరాలుగా భాగవతంలోని పలు ఘట్టాలను తెలియపరుస్తూ బొమ్మల కొలువు నిర్వహిస్తున్నారు. తిరుపతి బండ్ల వీధిలోని వారి నివాసంలో ఏర్పాటు చేస్తున్నారు. దసరా సంబరాల్లో ముఖ్యంగా బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం అనేది అనాదిగా వస్తున్న సంప్రదాయం. సమాచార దృశ్య వేదిక ఇది. గతంలో అంటే నాటికలు, సినిమాలకు పూర్వం ఇదే ప్రముఖ పాత్ర పోషించేది. రకరకాల అంశాలపై వివిధ బొమ్మలతో రూపక ఘట్టాలను చూపించి ఆలోచింపజేసే ప్రక్రియ అని తెలిపారు. బొమ్మల కొలువు ముఖ్య ఉద్దేశం ఇది ఒక దృశ్య బొమ్మల ప్రదర్శన లాంటిదని, నేడు కనుమరుగైపోయాయని సెల్ ఫోన్ల మోజులో పడిన యువతకు బండ్లవీధి తిప్పారెడ్డి వంశీకులు అరవై సంవత్సరాల నుండి ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఇది ఆదర్శంగా అభినందనీయంగా ఉంటుందని స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ బొమ్మల కొలువును ప్రతి ఒక్కరూ వీక్షించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులను రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సభ్యులు పొన్నాల జేజిరెడ్డి, విజయభాస్కర్, మురళి, ప్రముఖ మిమిక్రీ కళాకారుడు శాంబోలు హరినాథ్, బండ్లవీధి వాస్తవ్యులు మునినాథ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పులుగోరు మునేంద్రారెడ్డి, అన్నారెడ్డి రాజశేఖర్ రెడ్డి తదితరులు అభినందించారు.
అదంటే ఇంద్రుడిని పూజిస్తా అన్నారు.
గిరి గిరి
ఆ ఇంద్రుడికి కోపం వచ్చి రాళ్ల వర్షం కురిపించి అన్ని చేస్తా అంటే భగవానుడు గోవర్ధన పర్వతం చిటికినేలతో గోవర్ధన పర్వతం చేస్తాడు.
చెట్టు కింద
ఇక్కడ ఎవరంటే గోపికలు స్నానం చేస్తా అంటే కృష్ణ భగవానుడు వాళ్ళ చీరలన్నీ తీసుకుని పోయి చెట్లో కూర్చొని పెట్టుకుంటాడు. వాళ్ళు వాళ్ళని నమస్కారం చేయమంటే అప్పుడు నమస్కారం చేస్తే వాళ్ళ చీరలు వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ గోపికలతో డ్యాన్స్ చేస్తున్నాడు. ఇది కృష్ణుడు సంబంధించి భాగవతం గురించి.
భాగవతం
ఇక్కడ ఎవరంటే గజేంద్ర మోక్షం. ఇది ఆయన గజేంద్రుడు నూరు సంవత్సరాలు పోరాడితే భగవంతుడు రాడు.
ఇది మసడుతో
అలా లాస్ట్ క్షీణించిపోయే దశకు వచ్చినప్పుడు గోవిందా అన్నప్పుడు ఆయన శంకు చక్రాలు అమ్మవారిని అందరినీ మర్చిపోయేసి ఆ వచ్చేస్తాడనమాట.
శరణాగతి పొందిన
అప్పుడు వాళ్ళందరూ ఏమరా స్వామి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి వాళ్ళందరూ వెనకాల వస్తున్నారు. అది సంహారం చేస్తాడనమాట గజేంద్ర మోక్షం అక్కడ. ఇక్కడ ఏమనంటే పేరు కోమల, మా నాన్న పేరు తిప్పారెడ్డి. ఇది మన దసరా అంటే అమ్మవారు మహిషాసురుని చంపిన శుభ సందర్భంలో ఈ దసరా కొలుని మనం అందరం ఏర్పాటు చేసుకున్నారు. శుభం కలుగుతుందని అందరికీ ఏర్పాటు చేసినారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మా అమ్మ మా నాన్న దీన్ని ఆదర్శంగా పెట్టి మాకందరికీ చూపించారు. ఆ ఆద సదా అది మర్చిపోకుండా మేము అట్లనే అభివృద్ధి చేస్తున్నాం దీన్ని. దీన్ని అందరూ వచ్చి చూడవచ్చు. కానీ ఈ కాలం పిల్లలకి కంప్యూటరు, సెల్లులు తప్ప వేరే ప్రపంచం తెలీదు. పెద్దవాళ్ళన్నా ఈ పిల్లలకి సంస్కృతి సంప్రదాయాన్ని చూపించి వాళ్ళకి అది దీని గురించి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
వెంకటేశాయ.
నేను నా నా పేరు మున్నాథ్ రెడ్డి. నేను బండ్ల వాస్తవ్యుడు. నేను అరవై సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాను. అరవై సంవత్సరాలుగా వీళ్ళు బొమ్మల కొలువు పెడుతూనే ఉన్నారు. నేను చూస్తూనే ఉన్నాను. చాలా ప్రసిద్ధికి ఎక్కినారు వీళ్ళు, తిమ్మ తిప్పారెడ్డి అనేవాళ్ళు. వీళ్ళు బొమ్మల కొలువులు పెట్టాలంటే సామాన్య విషయం కాదు, చాలా ఓపిక ఉండాలా. ఈ బొమ్మలంతా తెచ్చి పెట్టడం ఒక గొప్ప ఎత్తు అంటే దాన్ని అంతా భద్రపరచడం ఒక ఎత్తు. వాళ్ళు సంవత్సరం మళ్ళా వచ్చి పెడతా ఉంటారు. ఈ విధంగా బొమ్మల కొలువు అనేది ప్రసిద్ధికి ఎక్కింది. ఈ విధంగా అందరూ ఇళ్లలో కూడా బొమ్మల కొలువు పెడితే మేలు. ఎందుకంటే అందరూ భగవంతుడు అని తెలుస్తుంది. భగవంతుడు అని మర్చిపోయినారు ఇప్పుడు. భగవంతుడు అనే నామమే లేదు ఇప్పుడు. కానీ బొమ్మల కొలువు అనేది దసరా యొక్క ఉత్సవాల్లో ఈ బొమ్మల కొలువు అనేది చాలా ప్రసిద్ధి. భగవంతుడు మనకి అన్ని రూపాలుగా తెలియపరుస్తుంటున్నాడు. భాగవతం అనేది ఈ విధంగా అన్ని కృష్ణ భగవానుడు ఏమేమి చేసినాడు, ఏమేమి పనులు చేసినాడు అన్ని తెలియపరుస్తుంది ఈ యొక్క బొమ్మల కొలువు అనేది. కాబట్టి దసరా ఉత్సవాల్లో నెంబర్ వన్ బొమ్మల కొలువు. కాబట్టి ఇది అందరూ చేసుకుంటే చాలా మంచిది. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నా పేరు పొన్నాల జయరెడ్డి, కళాకారుడు. దసరా ఉత్సవాలు అనేది ఏడైనా బయట పెట్టి ఏర్పాట్లు చేసి చేస్తారు. తన తిప్పారెడ్డి కుటుంబ సభ్యులు ఆయన సొంత ఇంట్లో ఇంత ఏర్పాట్లు దసరా అనేది ఏమనేది ఈ రోజు నాకు స్వయంగా కూడా చూసి చూడడం జరిగింది. వాళ్ళు చేసే సేవ కూడా వాళ్ళకి భగవంతుడు మంచి ఆశ ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దసరా అంటే ఏమనేది కొంతమందికి కూడా తెలియదు మా పల్లెల్లో కూడా. ఇప్పుడు ఈ ఒక్క ఈ ఇంట్లో చూసి కానీ చూస్తే ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలని ఆలోచన వస్తారు. ఎందుకంటే ఇంత గొప్ప పని అరవై ఏళ్ళుగా, అది కూడా అరవై ఏళ్ళుగా బండ్లీదులు వాళ్ళ సొంత తిప్పారెడ్డి గారి ఇంట్లో చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది మా కళాకారులు అందరూ కూడా. దీని యొక్క ప్రోగ్రాం చేయాలని మన గోపీనాథ్ రెడ్డి గారు నాకు చెప్పడం జరిగింది. ఆయన ద్వారా వస్తే ఈ పుణ్యక్షేత్రం చూడడం నాకు ఒక భాగ్యంగా అనుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.